ఒక జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తి ఈ సమాజం కోల్పోవడం అనేటువంటిది బాధాకరం. 40 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో సమాజంలో మార్పు తీసుకురావాలి అనేటువంటి తపన ఉన్న వాళ్ళందరికీ కూడా మార్గదర్శకంగా నిలిచినటువంటి వ్యక్తి మహనీయుడు రామోజీరావు గారు. రాజకీయాలు అంటే స్వార్థం కాదు, రాజకీయాలు అంటే ప్రజల మేలు కోసం, ప్రజల బాగు కోసం, ప్రజలను గెలిపించే దిశగానే మన ప్రయత్నాలు ఉండాలి అనేటువంటి విధానాన్ని ఆయన ఈనాడుతో ఎంచుకోవడం, సమాజానికి మార్గదర్శకం చేయడం ఈ తరం వాళ్ళని చూసాం. ఒక వ్యక్తి మీద నమ్మకం ఏ స్థాయిలో ఉంది అని అంటే, ప్రభుత్వాలు కక్ష సాధింపుతోటి కక్ష కట్టి మార్గదర్శి మీద అనేక దుష్ప్రచారాలను, దాడులను, కేసులను పెడితే ఆ మనిషి మాటకు విలువనిచ్చి ప్రజానీకం ఎప్పటికైనా మా భవిష్యత్తు ఈయనతోటే భద్రమని మార్గదర్శిని సైతం ఆదరించినటువంటి సమాజం అంటే ఆయన మీద ఉన్నటువంటి విశ్వాసం, విశ్వసనీయతకి ప్రతిరూపం అనేటువంటి తెలియజేసుకుంటూ, నిన్నటికు నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజాస్వామ్యం ఇబ్బందుల్లో పడ్డ ప్రతిసారి, అది 1985 కావచ్చు, నిన్నటికి నిన్న 2024 కావచ్చు, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిన ప్రతిసారి ప్రజలు గెలవాలి, ప్రజలు గెలవాలి అనేటువంటి తపనతో ప్రజలకు మార్గదర్శకం చేసినటువంటి వ్యక్తి గెలుపుతోనే ఆయన చివరికి ముందడుగు పరలోక యాత్ర చేయడం అనేటువంటిది కూడా ఒకవైపు బాధాకరం, ఒక